ప్రేమకు ప్రతిరూపం 6వ భాగం. ఇల్లంతా డెకరేషన్ చూసి చాలా షాక్ అయ్యాడు. ఏంటి ప్రీతు ఇది? అని మాట కంప్లీట్ అయ్యేలోపు ప్రీతు ప్రీతంని హత్తుకుని I love you Pritam గారు, I love you so much అని అంటూ మునివేళ్లపై నుంచుని తన నుదుట ముద్దు పెట్టింది. ప్రీతం స్టాచ్యూలా నిలబడిపోయాడు. తనకి మామూలుగా షాక్ తగల్లేదు. ప్రీతం నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి ప్రీతు దూరం జరిగి అతన్ని చూసింది. ప్రీతం ని కదుపుతూ ప్రీతం గారు, ఏమైంది? ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? అని అడిగింది బిక్కమొహం వేసుకుని. ప్రీతం తేరుకుని ప్రీతుని చూస్తూ, ఇదంతా కల నిజమా? అని అడిగాడు. ప్రీతు నవ్వుతూ అయ్యో ప్రీతం గారు, ఇదంతా నిజమే. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఆ విషయానికి మీరు నాకు దూరమయ్యాకనే అర్థం అయింది. మీరు లేకుండా నేను ఈ 4 రోజులు ఎంత నరకం అనుభవించానో తెలుసా? నా వల్ల అవ్వలేదు మీరు లేకుండా ఇక్కడ ఉండటం అని చెప్పింది బుంగమూతి పెట్టుకుని. ప్రీతం కి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఏడుపు వచ్చేసింది. ఏడుస్తూ ప్రీతుని హత్తుకుని I love you too Preethu. నువ్వు లేకుండా నేను కూడా ఉండలేను అని తన తలపై ముద్దు పెట్టాడు. ప్రీతు ప్రీతం చుట్టూ చేయేసి తనని గట్టిగా హత్తుకుంది. ఇద్దరు అలానే చాలా సేపు ఉండిపోయారు. అప్పుడే ప్రీతం ఫోన్ రింగ్ అయింది. ఛా, ఈ ఫోనులు ఉన్నదే మనుషుల స్వీట్ మూమెంట్స్ మిస్ చేయడానికి అని విసుక్కుంటూ ఫోన్ చూశాడు. తన తల్లి కాలింగ్. ప్రీతుని పట్టుకుని లిఫ్ట్ చేసి, హ అమ్మా, ఎలా ఉన్నావ్? డాడీ ఎలా ఉన్నారు? అని అడిగాడు. నేను బాగున్నారా, మీ డాడీ కూడా బాగున్నారు. నువ్వు ప్రీతు ఎలా ఉన్నారు? అంత ఓకేనా? అని అడిగింది సుజాత. హ అమ్మా, ఇద్దరం బాగున్నాం అని చెప్పాడు. ప్రీతు భుజంపై గడ్డం ఆనించి. ప్రీతు నవ్వుతూ ప్రీతం తలా నిమిరి తనని రూమ్ దగ్గరికి తీసుకెళ్ళింది పూలపై నడిపిస్తూ. ప్రీతం ని అక్కడ వదిలి ప్రీతు కిచెన్ కి వెళ్ళబోతుంటే ప్రీతం తనని చెయ్యి పట్టుకుని ఆపేసి వెళ్ళకు అన్నట్టు చూశాడు. ప్రీతు నవ్వుతూ ప్రీతం దగ్గరికి వచ్చి తనని సైడ్ నుండి హగ్ చేసుకుని పేదాలు మాత్రమే కదిలిస్తూ, నేను ఎక్కడికి వెళ్ళను, మీరు ఫ్రెష్ అవ్వండి అని చెప్పి కిచెన్ కి వెళ్ళిపోయింది. ప్రీతం నవ్వుకుని కాల్ మాట్లాడాకా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ప్రీతు మొత్తం డిన్నర్ అంతా అరేంజ్ చేసి కూర్చుంది. ప్రీతం వెళ్ళి ప్రీతు ముందు కూర్చున్నాడు. ప్రీతు అన్ని ప్లేట్లోకి సర్ది ప్రీతం కి తినిపించడం స్టార్ట్ చేసింది. ప్రీతం కి చాలా హ్యాపీగా అనిపించింది. నవ్వుతూ తను కూడా ప్రీతుకి తినిపించడం స్టార్ట్ చేశాడు. ఇద్దరు ఒకరికి ఒకరు తినిపించుకుని చాలా ఆనందంగా ఉన్నారు. అయ్యాక ప్రీతు అన్ని సర్దేసి రూమ్కి వెళ్ళింది.
ప్రీతమ్ కూడా తన వెనకే వెళ్ళాడు. ప్రీతమ్ రూమ్ లోకి రావడం చూసిన ప్రీతు టెన్షన్ గా చేతులు నలుపుకుంటూ తల దించుకుని ఉంది. అది గమనించిన ప్రీతమ్ గట్టిగా ఊపిరి తీసుకుని ఏదో చెప్పడానికి చూసేలోపు, ప్రీతమ్ గారు నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలి. పాయింట్. అవి నా జీవితంలో జరిగిన చాలా ముఖ్యమైన విషయాలు. అవి చెప్పకుండా నేను నీకు దగ్గరయ్యి మిమ్మల్ని మోసం చేయలేను అని అంది ప్రీతు. ప్రీతమ్ ఏదో చెప్పాలి అనుకున్నవాడు ఆగిపోయాడు. సైలెంట్గా ప్రీతు చెప్పేది వింటున్నాడు. ప్రీతు మళ్ళీ కొద్దిసేపు మౌనంగా ఉండి చెప్పడం మొదలు పెట్టింది. పాస్ట్. ఇక్కడ ప్రీతు ప్రీతంకి చెప్తుంటే ప్రీతం కూడా ఆలోచిస్తున్నాడు. Closing bracket. ఆరోజు కాలేజ్లో ఏవో ప్రాక్టికల్స్ ఉండటం వల్ల కంగారుగా రెడీ అయ్యి కాలేజ్ బస్ కోసం వెయిట్ చేస్తుంది ప్రీతు. అప్పటికి టైం అయిపోతుంది అని చాలా టెన్షన్ గా ఉంది. దానికి తోడు బస్ కూడా టైం కి రావడం లేదు అని విసుగ్గా అటు ఇటు చూస్తుంది. అయిన ఎంతసేపటికి బస్ రాలేదు. ఇంకా విసుగొచ్చి వాళ్ళ డాడీకి కాల్ చేసింది, కాలేజ్కి డ్రాప్ చేయడానికి రమ్మని. ఆయన అప్పటికి ఆఫీస్ రీచ్ అయ్యి వర్క్ కూడా స్టార్ట్ చేశాను అని చెప్పారు. దాంతో ప్రీతు ఇంకేం చేయలేక ఏవైనా ఆటోలు వస్తేయేమో అని చూస్తుంది. ఏవి దొరకలేదు. కొద్దిసేపటికి ఏదో ఆటో వచ్చింది. కాని అందులో ఎవరో ఉన్నారు. మళ్ళీ వెయిట్ చేసింది. ఆరోజు ఏమైందో ఎందుకో ఒక్కటి సరిగ్గా అవ్వడలేదు. ఇంకా తన వల్ల కాక నడుచుకుని వెళ్ళడానికి చూస్తుండగా ఒక బైక్ క్రోస్ అవుతూ వెళ్ళింది. ఇంకా తప్పదని హలో సర్ అని బైక్ అతన్ని పిలిచింది. అతను సడన్గా అలా పిలిచేసరికి బైక్కి సడన్ బ్రేక్ వేసి ఆపేసి వెనక్కి చూశాడు. ఎల్లో చుడిదార్లో హెయిర్ లూజ్గా వదులుకుని, చేతికి ఇదేంటి కార్డ్ కట్టుకుని, కలువల్లాంటి కళ్లతో కంగారుగా అటు ఇటు చూస్తూ కనిపించింది ప్రీతు. అతను ఒక్క క్షణం అలానే చూస్తుండిపోయాడు. ప్రీతు అతని దగ్గరికి వెళ్ళి, సర్, ప్లీజ్ నాకు టుడే ప్రాక్టికల్ ఉంది. మీరు ఏమనుకోకుండా డ్రాప్ చేయరా ప్లీజ్. ఇక్కడే మా కాలేజ్ అని అడిగింది. అతను హెల్మెట్ పెట్టుకున్నాడు. అలానే తలూపి గెట్ ఇన్ అన్నాడు. ప్రీతు అతని బైక్ ఎక్కగానే అతను స్టార్ట్ చేసి కాలేజ్కి వెళ్ళాడు. దారిలో ప్రీతు చాలా సైలెంట్గా ఉంది. అతను ప్రీతు తన వెనక కూర్చుంది అని ఏదో ఒక ఎక్ససిట్మెంట్ ఫీల్తో డ్రైవ్ చేస్తున్నాడు. ఇద్దరు కాలేజ్కి రీచ్ అయ్యారు. ప్రీతు కాలేజ్ రాగానే దిగేసి వెళ్ళిపోబోయింది. మళ్ళీ వెనక్కి వచ్చి thank you sir, thank you so much అని చెప్పి వెళ్తుంటే అతను పిలిచాడు. ఆగి వెనక్కి చూసింది. మిస్ మీ నేమ్ ఏంటో చెప్పకుండా వెళ్తే ఎలా అని అడిగాడు గట్టిగా అరిస్తూ. అందరూ కాలేజ్కి వెళ్లేవాళ్లు వచ్చే వాళ్ళు అందరూ చూశారు అటువైపు. వాళ్ళని చూసిన ప్రీతు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి వెనక్కి వెళ్లి కోపంగా చూస్తూ, సర్ మీరు నేమ్ అడగాలి అనుకుంటే దగ్గరగా ఉన్నప్పుడు అడగకుండా దూరం వెళ్ళాక అలా అరిస్తే ఎలా సర్? అందరూ ఎలా చూస్తున్నారో చూడండి అని కోపంగా అడిగింది. అతను నవ్వుతూ, ఓకే సారీ మిస్, ఇంతకీ మీ నేమ్ ఏంటో చెప్పలేదు అని అడిగాడు మళ్ళీ. ప్రీతు ఒఫ్ అని మనసులో అనుకుని, నా పేరు ప్రీతు, ప్రీతీక ప్రసాద్ అని చెప్పి, thank you so much once again అని చెప్పి పరుగున కాలేజ్లోకి వెళ్ళిపోయింది. ఎక్సమ్ కి అయ్యి ఉండటంతో ఇంకా అందులో లీనమైంది. బయట అతను మాత్రం ప్రీతు వెళ్ళినవైపే చూస్తూ కొద్దిసేపు అక్కడే ఉండి నవ్వుకున్నాడు. ఏదో కాల్ రావడంతో తేరుకుని నెంబర్ చూసి నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. చెప్పరా ప్రీతు అన్నాడు అతను. నేనేం చెప్పాలి బే, నువ్వు చెప్పాలి. ఎవరో అమ్మాయి గురించి చెప్పావ్. ఆ అమ్మాయిని నీ బైక్ ఎక్కించుకోవడానికి ఐడియాస్ ఆడిగావ్. ఇప్పటికి చాలా టైం అయింది. అది ఇంప్లిమెంట్ అయిందో లేదా, మొహానికి బెడిసికొట్టిందో ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని నేనే చేశా అని గట్టిగా మాట్లాడాడు ప్రీతు. అయ్యో సోరీ రా, నేను ఆ అమ్మాయిని ఇప్పుడే కాలేజ్ దగ్గర డ్రాప్ చేశాను. సో తను వెళ్ళిన వైపే చూస్తున్నా అని చెప్పాడు అతను. అహ్ం, అర్థమైంది, బాగా అర్థమైంది. ఆ అమ్మాయి వెళ్ళిన వైపే చూస్తూ ఏదో ఫీల్లో కొట్టుకుపోతుంటావ్. నేను కాల్ చేసి మొత్తం చెడదొబ్బాను అని అన్నాడు ప్రీతు. లేదులే, ఇంకా వదిలేయి. నేను ఇంకో 3 డేస్లో అక్కడికి వస్తా కదా, అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పాడు అతను. చూస్తా చూస్తా, ఎంత భారీగా వస్తావో చూస్తా. అయిన ఆ అమ్మాయి ఎవరో కనీసం ఫోటో కూడా పంపలేదు కదరా నాకు అని అన్నాడు ప్రీతు. అతను నవ్వి డైరెక్ట్గా లవ్ ఓకే అయ్యాక చూపిస్తా, అప్పటిదాకా అడక్కు అని కాల్ కట్ చేశాడు. ఆ తర్వాత వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అలా రోజులు గడుస్తున్నాయి. రోజు ప్రీతు కాలేజ్కి వెళ్ళెప్పుడు వచ్చేప్పుడు అతను వెంట సైలెంట్గా వస్తూనే ఉన్నాడు. ప్రీతు అది గమనించిన కూడా ఏం పట్టనట్టే తన మటుకు తను ఉంది. ఇలా ఒక నెల రోజులు గడిచాయి. ఒకరోజు రోడ్ క్రాస్ చేస్తుంది ప్రీతు. అవతల పక్కన నుండి లారీ వస్తుంది. అది గమనించకుండా చాలా కంగారుగా వెళ్తుంది. లారీ గుద్దేస్తుంది అనగా అతను వెళ్ళి ప్రీతు చేతిని పట్టుకుని పక్కకి లాక్కెళ్లాడు. ఇద్దరు కలిసి రోడ్లో దొర్లుకుంటూ వెళ్ళి కొంచెం దూరంలో ఉన్న బురదలో పడ్డారు. అందరూ వచ్చి వాళ్ల చుట్టూ గుమిగూడారు. ప్రీతు చెవికి అతని గుండె చప్పుడు చాలా క్లియర్గా వినిపిస్తుంది. చాలా గట్టిగా కొట్టేసుకుంటుంది అది. అతని గుండె వేగానికి ప్రీతు గుండె కూడా వేగంగా కొట్టుకుంటుంది. కంగారుగా లేచింది. ప్రీతుకి అక్కడక్కడ దెబ్బలు తగిలాయి. అతను కూడా లేచాడు. ఇద్దరు కాస్త ఇబ్బందిగా చుట్టూ ఉన్న జనాన్ని చూసి సైలెంట్గా పక్కకి వెళ్లారు. వాళ్ళు వెళ్లడంతో అక్కడి జనాలు కూడా వెళ్ళిపోయారు. ప్రీతు ఒక దగ్గర కూర్చుంది. అతను కూడా ప్రీతు దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చున్నాడు. ప్రీతు తని ఫేస్ చూసింది. మొహానికి బురద అంటుకోవడం వల్ల సరిగ్గా కనిపించలేదు. కానీ చాలా కోపంగా ఉన్నాడు అనేందుకు గుర్తుగా అతను ఊపిరి తీసుకునే విధానమే తెలుపుతుంది. ప్రీతు చిన్నగా thanks అంది. అతను వెంటనే ప్రీతు చెంపపై ఒక్కటి పీకాడు. కోపంగా లేచి నుంచుని, నీకు అస్సలు బుద్దు సున్నాదా? కాస్తన్నా చుట్టూపక్కల చూసుకుని రావాలని తెలీదా? ఊరికే ఏదో కొంపలు మునిగిపోతాయేమో అనేలాగా అంత కంగారుగా చూసుకోకుండా వెళ్ళిపోతున్నావ్ అని తిట్టడం స్టార్ట్ చేశాడు. ప్రీతుకి అతను అలా తిడుతుంటే కోపంగా లేచి నుంచుని, ఏంటి కాపాడవ్ కదా అని సైలెంట్గా ఉంటే ఎక్స్ట్రా చేస్తున్నావ్, అయిన పోతే నేను పోతాను, నీకేంటి నొప్పి అని అడిగింది. ఇంకోసారి ఇలా అంటే నువ్వు చావవ్, నేనే నీ పీక నొక్కి చంపుతా అని కసిరి అటువైపు వెళ్తున్న ఆటోని పిలిచాడు. అది రాగానే ప్రీతు చేతిని పట్టుకుని కోపంగా ఆటో ఎక్కించాడు. ఆటో వాడు ఏదో అనబోతుంటే వైపు కోపంగా చూశాడు. ప్రీతు అతన్ని ఎంత తిడుతున్న కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. అంతలోనే ప్రీతు వల్ల ఇల్లు వచ్చింది. అది చూసిన ప్రీతు అతని వైపు చూసింది ఆశ్చర్యంగా. ఈరోజు ఈవెనింగ్ బీచ్ దగ్గరికి కరెక్ట్గా 6కి రా. నీ దగ్గర మాట్లాడాలి. రాలేదో అని వేలు చూపించి ఆటో వాడిని చూసి, నువ్ పోనీ బయ్యా అన్నాడు. ప్రీతు షాక్ గా చూస్తుండగానే ఆటో వెళ్ళిపోయింది. ప్రీతు ఆలోచిస్తూనే లోపలికి వెళ్ళింది. అతను చెప్పినట్టే ఈవెనింగ్ 6కి ప్రీతు బీచ్ దగ్గరికి వెళ్ళింది. ఒక 5 నిమిషాలు అటు ఇటు చూసి ఒక దగ్గర చాట్ బండి కనిపిస్తే అక్కడికి వెళ్ళి చాట్ తింటుంది. అతను వచ్చి అప్పటికే చాలాసేపు అయింది. కానీ ప్రీతు వస్తే ఏం చేస్తుందో చూద్దామని ఒక దగ్గర కూర్చుని చూస్తున్నాడు. ప్రీతు వచ్చి కొద్దిసేపు వెయిట్ చేయడం చూసి నవ్వుకున్నాడు. ఆ తరువాత తనకేం పట్టనట్టు చాట్ తినడం చూసి కోపం వచ్చి ప్రీతు దగ్గరికి వెళ్ళి, ఓయ్, ఏం చేస్తున్నావ్? నేను నీ కోసం అక్కడ వెయిట్ చేస్తుంటే ఇక్కడ చాట్ తింటున్నావా అని అడిగాడు. ప్రీతు వెనక్కి తిరిగి అతన్ని ఒకసారి చూసి మళ్లీ చాట్ తింటుంది. అతనికి కోపం వచ్చింది. మూతి కోపంగా బిగించి, ఓయ్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఏంటి నువ్వు అన్నాడు. ఎవరండి మీరు అని అడిగింది ప్రీతు వెనక్కి తిరిగి సూటిగా చూస్తూ. ఆమె అలా చూడగానే అతను తడబడుతూ చూపు తిప్పేశాడు. ఆమె కొంచెం ముందుకు వెళ్ళి నడుస్తూ ఉంది. అతను ఆమె వెంట వెళ్ళాడు. ఇద్దరు కొంచెం ముందుకు సైలెంట్గా వెళ్తున్నారు. అతను ఆ నిశ్శబ్దాన్ని భరించలేక, ప్రీతూ, ప్రీతూ, 1 మినిట్ అగు అన్నాడు ఆమె చేతిని పట్టుకుని ఆపుతూ.
ప్రీతు సర్రున చూసింది అతన్ని. అతను చేతిని వదిలేసి చుట్టూ చూశాడు. అప్పటికి నడుస్తూ ఇద్దరు ఎవరు లేని ప్లేస్ కి వచ్చారు. అతను వెంటనే ప్రీతు ముందు మోకాళ్లపై కూర్చుని, ప్రీతూ, నాకు నువ్వంటే చాలా ఇష్టం. నేను నిన్ను దాదాపు 2 నెలల నుండి లవ్ చేస్తున్నా. ఏ రోజు నీ ముందుకు వచ్చి నీకు చెప్పాలి అనిపించలేదు. చెప్తే ఎక్కడ కాదంటావో అనే భయం. కానీ ఈరోజు నాకు ఆ భయం పోయింది. అందుకే నా ప్రేమ చెప్పేస్తున్నా. I love you. I love you so much అని తన చేతిని పట్టుకుని, నాకు జీవితాంతం నీ ఈ చెయ్యి ఇలానే పట్టుకుని నడవాలి అని ఉంది అని చెప్పి, will you marry me అని అడిగాడు. ప్రీతు ఏం మాట్లాడకుండా సూటిగా చూస్తూ, ఇప్పుడు నేను ఒప్పుకుంటాను అని ఏ ధైర్యంతో చెప్తున్నావ్ అని అడిగింది. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావ్ అనే నమ్మకం ప్రీతు. లేకపోతే ఏ ఆడపిల్ల కూడా పరాయి అబ్బాయి తనని కొడితేనో తిడితేనో పడదు. అందులోను నువ్వు అసలు పడవు. అలాంటిది మార్నింగ్ నేను నిన్ను కోపంలో కొట్టాను. నువ్వు ఊరికే ఉన్నావ్. తిట్టాను ఊరికే ఉన్నావ్. మళ్ళీ కోప్పడ్డావ్, అది కూడా నాకు ఇంకా నీ మీద అనుమాన వస్తుందేమో అని అన్నాడు నవ్వుతూ. ప్రీతు అతని కళ్ళలోకి చూసింది. అతని కళ్ళలో ప్రీతు ఒప్పుకోవాలనే తపన కనిపించింది. అతని స్పర్శలో ప్రేమ, ఆప్యాయత తెలిసింది. చిన్నగా నవ్వుతూ, ఓయ్ నీ పేరేంటి అని అడిగింది. ప్రతీక్ అని. అంటే నా పేరు తెలీకుండా నన్ను లవ్ చేశావా అని అడిగాడు. ప్రీతు నవ్వేస్తూ, మనసు తెలిస్తే చాలు అని అంది. ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఆ తీరం దగ్గర నడుస్తూ మాటల్లో పడ్డారు. అలా ప్రీతు, ప్రతీక్ ఇద్దరు డైలీ కాల్స్ అండ్ అప్పుడప్పుడు మీట్ అవుతూ ఒకరిని ఒకరు చాలా ప్రేమించుకున్నారు. ప్రీతు చదువు కూడా అయిపోయింది. క్యాంపస్ ప్లేస్మెంట్స్ జాబ్ కూడా వచ్చింది. అప్పటికి ప్రతీక్ కూడా జాబ్లో జాయిన్ అయ్యాడు. ఇద్దరు ఇంట్లో వాళ్ళ ప్రేమ విషయానికి చెప్పాలి అని అనుకున్నారు. అందుకు సరైన సమయం కోసం చూస్తుండగా ఒకరోజు ప్రతీక్ తన ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోవడానికి ప్రీతుని పిల్చుకుని ఎయిర్పోర్ట్ కి వెళ్ళాడు. ఏంటి ప్రతీ, నీకు రిచ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడిగింది ప్రీతు నవ్వుతూ. ఓయ్ రిచ్ ఫ్రెండ్ కాదే, వాడు నిన్ను మీట్ అవ్వడానికి వస్తున్నాడు. నేను వాడిని కలవడానికో వెళ్తాను అని చెప్పి చెప్పి రెండేళ్లు నెట్టాను. వాడు హయ్యర్ స్టడీస్ కోసం ఢిల్లీ వెళ్ళాడు. నేను వాడిని మీట్ అవ్వడనైకి వెళ్ళలేదని నా మీద అలిగి కాల్ కూడా చేయలేదు. ఇప్పుడు అక్కడి నుండి డైరెక్ట్ గా నిన్ను నన్ను కలవడానికి వస్తున్నాడు. తెలుసా నేను వాడు చైల్డ్హుడ్ నుండి జాన్ జిగిరీలం. ఒకరంటే ఒకరికి ఎంత ప్రాణమో అంతే కొట్టుకుంటాం కూడా. మా టేస్ట్లన్ని కలిసినట్టే కలిసి వేరుగా ఉంటాయి అని నవ్వాడు ప్రతీక్. ప్రీతు నవ్వుతూ ప్రతీక్ బుగ్గలు లాగింది. అంతలో ఫ్లైట్ అనౌన్సమెంట్ వినిపించింది. ప్రతీక్ అండ్ ప్రీతు ఇద్దరు ప్యాస్సెంజర్స్ వైపు చూశారు. అప్పుడే ప్రతీక్ ఫ్రెండ్ ప్రీతం వస్తున్నాడు. లాస్ట్లో ప్రతీక్కి ఏదో కాల్ రావడం వల్ల అతను పక్కకి వెళ్ళాడు. అందరిని చూస్తుండగా ప్రీతం చూపు ప్రీతు దగ్గర ఆగిపోయింది. ఆమె చుట్టి చూస్తూ ఒక దగ్గర నుంచుంది. ఆమెని చూసిన ప్రీతం, ఇదేంటి ప్రీతు ఇక్కడ ఉంది? తనకి నేను తెలీదు కదా? తన వెంట 4 ఏళ్ల కింద పడింది నేనేనని తెలిసిందా? ఇప్పుడు నన్ను ఏసేయడానికి వచ్చిందా? అయిన నేను ఎక్కడ దొరక్కుండా మేనేజ్ చేసుకుంటూ వచ్చా కదా అని అనుకుంటూ ఆలోచిస్తూ వస్తున్నాడు ప్రీతం. ప్రీతుకి వాళ్ల డాడ్ కాల్ చేయడంతో అప్పుడే ప్రతీక్ రావడంతో చెప్పేసి వెళ్ళిపోయింది. ప్రతీక్ని ప్రీతుని చూసిన ప్రీతం షాక్ అయ్యాడు. అలా షాక్ లోనే ప్రతీక్ దగ్గరికి వచ్చాడు. ప్రతీక్ అతన్ని చూసి నవ్వుతూ గట్టిగా హగ్ చేసుకున్నాడు. ప్రీతం తేరుకుని ప్రతీక్ని హగ్ చేసుకుని నవ్వాడు. కానీ మనసులో ప్రీతు ఎందుకు వీడితో ఉంది అనుకున్నాడు. ఏరా, ఇంకాస్త ఒక 2 మినిట్స్ ముందు వచ్చు సున్నాటే నీకు నా లవ్ని పరిచయం చేసేవాడిని కదరా అని అన్నాడు. ప్రీతం కి ఆ మాట వినగానే గుండె వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అయింది. అవునా, ఆ అమ్మాయి కూడా వచ్చిందా? తన నేమ్ ఏంటి? ఏది ఎక్కడుంది? అని అంటూ చుట్టూ చూశాడు. మనసులో ప్రీతు అవ్వకూడదు అని కోరుకుంటూ. తన పేరు ప్రీతిక రా. ప్రీతూ ఇంతసేపు ఇక్కడే ఉంది. ఇప్పుడే వాళ్ల డాడ్ కాల్ చేస్తే వెళ్ళింది. నువ్వే మా లవ్ని పెళ్లి పీటలెక్కించాలి అని అన్నాడు నవ్వుతూ. ప్రీతం గుండె ప్రీతీక అనే పేరు విన్నప్పుడే ఆగిపోయినట్టు అయింది. ప్రతీక్ లవ్ చేసింది. తను ఇన్నిరోజులు హెల్ప్ చేసింది తాను లవ్ చేసిన ప్రీతు కోసం అని తలుచుకుంటుంటే మనసంతా బరువుగా అయి గొంతు మూగబోయింది. కళ్లలో నీటి పొర తనకి తెలీకుండానే అల్లుకుంది. ప్రతీక్ని హగ్ చేసుకుని ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకున్నాడు. ప్రతీక్ షాక్ అయిన కూడా నవ్వుతూ మళ్లీ ప్రీతంని హగ్ చేసుకున్నాడు. ప్రీతం తనని తాను కంట్రోల్ చేసుకుని ప్రతీక్ని వదిలాడు. ఇద్దరు కలిసి ప్రతీక్ ఉంటున్న రూమ్కి వెళ్లారు. ప్రీతం మామూలుగా ఎప్పుడు ఏదో ఒకటి వాగేవాడు సైలెంట్ గా వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకున్నాడు. ప్రతీక్కి డౌట్ వచ్చిన కూడా జర్నీ వల్ల టైర్డ్ అయ్యాడు అనుకుని ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టి ఆఫీస్కి వెళ్ళాడు. అలా ఒక 2 రోజులు గడిచాయి. ప్రీతం బయటికి వెళ్లకుండా రూంలోనే ఉంటున్నాడు. ప్రతీక్ ప్రీతుని పరిచయం చేస్తాను అన్న కూడా వద్దని చాలా గొడవ చేసి వాళ్ల ఊరికి వెళ్ళిపోయాడు. ప్రతీక్కి ఎందుకో ప్రీతం బిహేవియర్ చాలా వియర్డ్గా అనిపించిన కూడా ఊరుకున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ప్రీతం కి ముంబైలో జాబ్ వచ్చింది. అక్కడికి షిఫ్ట్ అయిపోయాడు. ప్రతీక్, ప్రీతు కూడా ఇంట్లో వల్ల విషయానికి ఎప్పటికప్పుడు చెప్పాలి అనుకున్న కూడా ఏదో ఒక కారణం వల్ల కుదిరేది కాదు.
కాని ఇద్దరూ ఎలాంటి డిస్టర్బన్సెన్స్ పెట్టుకోకుండా వాళ్ళ ప్రేమలో ఉండేవాళ్ళు. అలానే ఒకరోజు ప్రీతుని మీట్ అవ్వడానికి ప్రతీక్ వస్తుండగా బైక్కి యాక్సిడెంట్ అయింది. తలకి గాయం అయ్యేసరికి తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ప్రీతు తనని కలిసి చాలా బాధపడింది. ఒక 1 వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనడంతో ప్రీతు డైలీ ఆఫీస్కి అని చెప్పి ప్రతీక్ ఇంటికి వెళ్ళి తనని చూసుకునేది. ఆ విషయానికి ప్రీతంకి తెలిసింది. తనని చూడటానికి వెళ్ళాలి అనుకున్నవాడు ప్రీతు తన దగ్గర ఉంది అని తెలుసుకుని వెళ్ళలేదు. ప్రతీక్ గాయం తగ్గి నార్మల్ అయిపోయాడు. మళ్లీ యథావిధిగా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అక్కడ ముంబైలో ప్రీతం ప్రీతు గురించి ఎంత బాధ ఉన్న కూడా తనని మర్చిపోవాలి అనుకుంటూ తన జాబ్లో బిజీ అయ్యాడు. ఇన్ఫాక్ట్ ప్రీతుని మర్చిపోవడం కోసం ప్రతీక్ వల్ల ఇంట్లో తన లవ్ మేటర్ చెప్పి వల్ల పేరెంట్స్ ని కూడా ఒప్పించాడు ప్రీతం. కానీ ఆ విషయానికి ప్రతీక్ కి చెప్పకుండా సర్ప్రైజ్ చేయాలి అనుకున్నాడు. అలా లైఫ్ అంతా చాలా బాగా ఉంది. ఇంకో 2 రోజుల్లో ప్రీతు ఇంట్లో వాళ్ళకి విషయానికి చెప్పి పెళ్లి మేటర్ మాట్లాడాలి అనుకున్నారు. అప్పుడే ప్రీతుకి కాల్ వచ్చింది ప్రతీక్ నుండి. తనని మీట్ అవ్వడానికి బీచ్కి రమ్మన్నాడు. ప్రీతు కూడా హ్యాపీగా వెళ్ళింది కలవడానికి. హాయ్ ప్రీతిక అని అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఏంటి ప్రతి అలా పిలుస్తావ్? ప్రీతు అని నువ్వే ముద్దుగా పిలుస్తావ్ కదా అని అడిగింది ప్రీతు అలుగుతూ. ఇంకా నుండి నేను నిన్ను కలిస్తేనే కదా నిన్ను ఎలా పిలవలో నువ్వు చెప్పడానికి అని అన్నాడు వెటకారంగా నవ్వుతూ. ప్రీతు అయోమయంగా చూస్తూ, ఏంటి ప్రతి, ఏమంటున్నావ్ అని అడిగింది. బ్రేకప్ అంటున్న ప్రతిక, నాకు ఆల్రెడీ ఇంకో అమ్మాయితో పెళ్లి ఫిక్స్ అయింది. ఇంకో 2 వీక్స్లో నా పెళ్లి అని వెడ్డింగ్ కార్డ్ తన మొహానికి కొట్టాడు ప్రతీక్. ప్రీతు షాక్ అయింది. ఏమంటున్నావ్ అని అడిగింది కళ్లలో నెల తిరుగుతుంటే. ఒక్కసారి చెప్తే అర్థం కదా, చెవుడు ఏమైనా వచ్చిందా అని చిరాగ్గా అడిగాడు ప్రతీక్. ప్లీజ్ ప్రతీ, నేను నిన్ను చాలా లవ్ చేస్తున్నా. పాయింట్. జోక్స్ చేయకు అని అంది ప్రీతు. ఆహా, చాలా లవ్ చేస్తున్నావా? ఎంత లవ్ ఏంటి అని అడిగాడు ప్రతీక్ వెటకారంగా నవ్వుతూ. అలల తెర చాటున దాగిన ఆ సంద్రంలా, గర్జించే మేఘం చాటున దాగిన ఆ వర్షపు నీటి చుక్కలా, ఉప్పొంగడనికి సిద్ధంగా ఉన్న గోదావరిలా ఉన్న నా కన్నీళ్లని అడుగు. నేను నిన్నెంత ప్రేమిస్తున్నానో తెలుస్తుంది అని కళ్లనిండా నీళ్లను నింపుకుని ప్రతీక్ షర్ట్ కాలర్ పట్టుకుని ఏడుస్తూ అంది ప్రీతు. నాకు ఇష్టం లేదు ప్రీతిక, నేను కేవలం నీతో టైం పాస్ కోసమే తిరిగాను. నేనెప్పుడు నిన్ను ప్రేమించలేదు. నువ్వు ఫిసికల్ రిలేషన్షిప్కి యాక్సెప్ట్ చేస్తావ్ అనుకున్నా. బట్ వర్కౌట్ అవ్వలేదు. అక్కడికి 2 ఏళ్లు ఉన్నాను. కానీ నో యూస్. ఇప్పుడు నాకు ఇంకో అమ్మాయి నచ్చింది. పెళ్లి కూడా ఒకే అయింది. తను నీకన్నా చాలా బాగుంటుంది. అంతకన్నా ఇంకేం కావాలి? సో బ్రేకప్ చెప్తూన్నా అని అంటూ ప్రీతిక చేతులని నెట్టుతూ అన్నాడు Prateek. You can't do this Prati.
ప్లీజ్, ఒక్కసారి నా గురించి ఆలోచించు. నేను ఎంత ప్రేమించాను రా నిన్ను అని అడుగుతూ అతన్ని ఎదలో మొహం దాచుకుని అడుగుతూ ఏడుస్తుంది ప్రీతు. చూడు ప్రీతిక, నాకు ఇష్టంలేదు అన్నా కూడా ఎందుకు ఫోర్స్ చేస్తున్నావ్ నన్ను? నాకు నువ్వంటే ఇష్టం లేదు. నువ్వంటే అసహ్యం. I hate you అని తనని విసురుగా వెనక్కి నెట్టి వెళ్ళిపోయాడు ప్రతీక్. అక్కడే ఏడుస్తూ కూర్చుంది ప్రీతు. పాస్ట్ కథం హువా. ఇంకా వచ్చేయండి ప్రెసెంట్ కి. అలా అప్పుడు వెళ్ళిపోయిన ప్రతీక్ తిరిగి మళ్ళీ రాలేదు. ఎక్కడ ఉన్నాడో తెలీదు. నేను ఎన్ని సార్లు కాల్ చేసిన కనెక్ట్ అవ్వలేదు. మెసేజ్ కి రియాక్ట్ అవ్వలేదు. అసలు నా లైఫ్ లోకి ఎందుకు వచ్చాడో, ఎందుకు వెళ్ళిపోయాడో తెలీదు. నేను ఆ బాధలో ఉండగానే మీకు నాకు పెళ్లి జరిగింది. నేను ముందు మీ ప్రేమని తీసుకోలేకపోయినా కూడా మెల్లగా మీ కేరింగ్ కి, మీ ప్రేమకి అలవాటు పడ్డాను. కానీ బయట పడలేకపోయాను. ఎక్కడ మీరు కూడా ప్రతీక్ లాగా నా నుండి దూరం అవుతారేమో అని చెప్తూ ఏడ్చింది ప్రీతు. ప్రీతం ఆలోచనల్లో నుండి తేరుకుని ప్రీతుని దగ్గరికి తీసుకుని ఓదార్చాడు. మీ దగ్గర ఈ విషయానికి ఇన్ని రోజులు దాచినందుకు క్షమించండి. కానీ ఇప్పుడు చెప్పేశాను. మీ నిర్ణయం ఏదైనా సరే నాకు ఓకే. కానీ నా నుండి దూరం మాత్రం వెళ్ళకండి. నేను తట్టుకోలేను అని ఏడుస్తూ ఉంటే ప్రీతం తన నుదుట చిన్నగా ముద్దిచ్చి, నేను నిన్ను ఎప్పటికి వదలను. నువ్వు బాధపడకు అని తనని పడుకోపెట్టాడు. బాగా ఏడవటం వల్ల ప్రీతు వెంటనే నిద్రలోకి జారుకుంది. పడుకున్న తనని చూస్తూ తలా నిమురుతూ, నిజం నీకు తెలిస్తే నువ్వెలాంటి నిర్ణయం తీసుకుంటావో తెలియడం లేదు ప్రీతు అని అనుకుంటూ అప్పటికే చెంపలపై రాలిన కన్నీటిని తుడుచుకుని పడుకున్నాడు ప్రీతం. ఏడవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.